అందరికీ నమస్తే, welcome back to Villagelife Natural. So మన రిషి వెరైటీ టొమాటో ఇది ఇప్- ఇది పదో కటింగ్ అన్నమాట. సో ఇప్పటికీ పదిసార్లు అయితే కట్ చేసుకున్నాం. ఇంకా పొలం ఏ విధంగా ఉంది, ఏ విధంగా వస్తుందో చూపిస్తా, ఒకసారి చూద్దాం రండి. సో చూడండి, ఇంకా మంచిగా సైజు ఉన్న కాయలు అయితే ఇప్పటికీ మనకు వస్తూనే ఉన్నాయన్నమాట.
ఇలా ఉంటుంది.
సో చూడండి, సో ఫస్ట్ రోజు మీకు చూపించిన కాయలు దానిలో కొద్దిగా సైజు తక్కువైనాయి అన్నమాట. కానీ యావరేజ్గా మంచిగానే ఉన్నాయి. గోళీలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో అంత తక్కువ ఏం లేదు, మంచిగా ఉన్నాయి, మంచిగా వెళ్తున్నాయి. ఇప్పటికీ ఈరోజు మేము ఇంకా సరిగా కట్ చేయలేదు. ఇరవై ఐదు బాక్సులు అయితే తెంపినాం, ఇంకో పది బాక్సులు అయితే ఈజీగా వెళ్తాయి. అంటే దాదాపుగా ముప్పై ఐదు బాక్సులు, నలభై ఐదా నలభై నలభై వెళ్తాయంట.
నలభై ఐదు యూనిట్, నలభై అయితే ఈజీగా,
ఇంకా ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం ఉంది, అక్కడ కొద్దిగా వరుస మాత్రమే తెంపినాం. ఇది చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఏ విధంగా కాస్తుందో చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి. సో మంచిగా ఊరుతున్నాయి అన్నమాట ఈ కాయలు. ఈ సై ఈ వెరైటీ కాయలు మంచిగా ఊరుతున్నాయి. ఊరిన తర్వాత మాగుతున్నాయి కాబట్టి మంచి సైజు వస్తున్నాయి అన్నమాట. సో మంచి సైజుతో పాటు కలర్ కూడా బెటర్ ఉంది, చాలా బెటర్ ఉంది. వేరే టమాటాతో పోల్చుకుంటే చాలా బెటర్ ఉంది. చాలా అద్భుతంగా కాసింది. ఒకసారి క్లియర్గా చూడండి ఏ విధంగా కాసిందో. మొత్తం ఈ విధంగా భూమి మొత్తం పరుచుకుందనమాట. సో నార్మల్గా వేరే టమాటాలు మనం కటింగ్ చేస్తే ఒక రెండు మూడు సార్లు మంచి సైజు వస్తాయి. దాని తర్వాత గోళీలు వెళ్తాయి, కొద్దిగా సైజు తక్కువ ఉంటుంది, కలరు చీడపీడలు అవి ఎక్కువ అవుతాయి అనమాట. కానీ ఈ వెరైటీలో అంత ప్రాబ్లం ఏం కనిపించలేదు. ఇప్పటికీ పదోసారి మనం కటింగ్ చేసినా ఇప్పటికీ ఇంత మంచి సైజు ఉన్న కాయలు అయితే ఇప్పటికి వెళ్తున్నాయంటే అర్థం చేసుకోండి, చాలా అద్భుతంగా కాస్తున్నాయి ఇవి.
కానీ కాస్ట్ లేదు బయట.
కానీ ఇప్పుడు మార్కెట్లో మాత్రం ధరలు అయితే ఏం లేవు. సో మీరు మీకు తెలుసు కదా, ఇప్పుడైతే వందకు నూట ఇరవై రూపాయలకి నూట యాభై రూపాయలకి బాక్స్ పోతున్నాయి. కనీసం ఒక మూడు వందలు నాలుగు వందలు రేటున్న అద్భుతంగా మనకు పై పైసలైనా మిగులుతుంటాయి అనమాట. సో మనకు కూలోళ్ళు ఏం అవసరం లేదు. ఈ కాయలు ఇంత అద్భుతంగా కాసినాయి కాబట్టి దగ్గర దగ్గర ఉంటాయి, మంచిగా తెంపొచ్చు, తొందర తొందరనే బాక్సులు అయితే నిండుతాయి అన్నమాట. మన పొలంలో మనం నార్మల్గానే వేసుకున్నాం అనమాట. ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ మనం ఎరువులు వేస్తుండే, ఈ ఇయర్ కూడా లైట్గా అట్లా ముందు ఇంతకుముందు పంటకి మాత్రం మనం పశువుల ఎరువు కాకుండా మన కోడెరువు వేసుకున్నాం. అయినా అద్భుతంగా వచ్చినాయి. సో చూడండి, అన్నీ ఇంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది మొత్తం ముప్పై ఎకరం ఉంటుంది. సో ఫస్ట్ టైం మనం తెంపినప్పుడు ఆరు బాక్సులు ఉన్నాయి, దాని తర్వాత పదిహేను, దాని తర్వాత నలభై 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 ఒక ఐదు సార్లు వెళ్ళినాయి. ఫస్ట్ ఒక రెండు సార్లు తక్కువ వెళ్ళినాయి. ఇంకో రెండు సార్లు రెండు సార్లు తెంపినాం, అంటే రోజు తప్పి రోజు అట్లా తెంపినాం. అప్పుడు డెబ్బై బాక్సులు వెళ్ళినాయి రెండు రోజులు. ఈరోజు అయితే ముప్పై ఐదు నుంచి నలభై బాక్సులు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఇంకా. సో ఇంత అద్భుతంగా కాస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా రెండు ఇంకా రెండు సార్లు అయితే ముప్పై కంటే ఎక్కువనే వెళ్తాయి అనమాట. సో దాని తర్వాత తగ్గుతుంది, ఒక పది, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి అట్లా. అంటే కనీసం ఇంకో పదిహేను రోజుల వరకు మనకు మాత్రం పొలంలో పని అయితే మిగిలి ఉంది. టమాటాలు అయితే అప్పటి వరకు కటింగ్కి వస్తూనే ఉంటాయి. సో మనం మేము వేసిన ప టమాటా తోటలో మాత్రం ఇదే ఎక్కువ రోజులు వచ్చిందని నేను చెప్పుకుంటున్నా. చాలా బాగా వచ్చింది. ఈ చలికాలం కాదు కాబట్టి కొద్దిగా వెదర్ కూడా కూల్గా ఉంటుంది. అండ్ అన్ని పరిస్థితులు మంచిగా ఉంటే ఈ విధంగా కాస్తుంది. చెట్టుకు ఎటువంటి రోగం రాకుండా ఈ విధంగా ఉంటుంది. కాకపోతే మంచు కురవడం వల్ల ఆ విధంగా కొద్దిగా చెట్లలో కొద్దిగా ప్రాబ్లం కనిపిస్తుంటుంది. అండ్ కొద్దిగా ముడతలు అవి ఎక్కువ వస్తుంటాయి. ఇంకా చెట్లు కొద్దిగా పచ్చగానే ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా కొత్త పిలకలు ఇట్లా వస్తూనే ఉన్నాయి, కొత్త కొమ్మలు ఇక మంచిగా గుబురుగున్నాయి అన్నమాట. సో చెట్టు చావకుండా ఉంటే చాలు, మనకు మంచిగా కనిపిస్తాయి కాయలు, మంచి సైజు వచ్చేస్తాయి, మంచి బరువు తూలుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఇప్పటికీ కొనసాగుతుంది. ఇంకా రెండు సార్లు అయితే మనం మంచిగా ముప్పై బాక్సుల వరకు తెంపవచ్చు. దాని తర్వాత తగ్గే అవకాశాలు అయితే ఉంటుంది. అంటే కనీసం ఒక పది పదమూడు పదమూడు పద్నాలుగు సార్లు అయితే మనం కటింగ్ తీసుకోవచ్చు. యావరేజ్గా ఐదు వందల రూపాయలకు బాక్స్ ధర పోతే కనీసం ఇప్పటికీ లక్ష రూపాయల కంటే ఎక్కువనే వస్తుండే. కాకపోతే ఈసారి వంద, నూట యాభై నూట యాభై కంటే ఎక్కువ పోలే పోలేదు. కనీసం ఇప్పటికీ పదిహేను వేలు ఇరవై వేలు దాకా అయితే మనం దిగు లాభం అయితే తీసుకున్నాం. కాకపోతే ఇంకా బెటర్ ఉంటుండే అనమాట. కనీసం ఒక మూడు వందలు నాలుగు వందలు ఉంటే లక్షలలో వెళ్తుండే. ఇంత తక్కువ ప్లేస్లో ఇంత అద్భుతంగా పండాలి, చాలా అద్భుతంగా వస్తుంది అనమాట. సో మనం ప్రతిసారి వేస్తూనే ఉన్నాం టమాటో. అండ్ రేట్లు మాత్రం మన సైడు మంచి లేవు. ఇంతకుముందు నెల ముందు ఉన్న రేటు ఉంటే అద్భుతంగా ఉంటుండే. కాకపోతే ఇప్పుడు లేవు కాబట్టి పరిస్థితులు మారిపోయినాయి. ఏ చెట్టు కూడా డ్యామేజ్ అయితే లేదు, ప్రతి చెట్టు కాస్తుంది, మంచి మంచిగా ఉంటున్నాయి. దాంతోపాటు ఎటువంటి రోగాలు వస్తలేవు కాబట్టి పూర్తిగా కాసిన కాయలు మాత్రం మంచిగా వస్తున్నాయి. అదే వర్షాకాలం అయితే వర్షానికి కొద్దిగా చీడపీడలు, దాంతోపాటు పచ్చదోమ, తెల్లదోమ, వాతావరణ మార్పుల వల్ల ఎక్కువ వర్షాలకు జాలువడి ఆ విధంగా ప్రతి ఒక్క విధంగా పొలం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంటాయి. అప్పుడు పంట ఎక్కువ దెబ్బతిని కొద్దిగా లాస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆ టైంలోనే ఆ పంట లేకపోవడం వల్ల మార్కెట్లో డిమాండ్ పెరిగి అప్పుడు మార్కెట్లో వెల్త్ క్రియేట్ అవుతుంది అనమాట. సో అప్పుడు ధరలు పెరుగుతాయి. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేవు. సమృద్ధిగా ఆ పొలంలో నీళ్ళు, పంటలు అన్నీ మంచిగా ఉంటున్నాయి అనమాట. సో ఈ వర్షాకాలంలో ఇట్లే ఉంటుంది. ఇంకా ఫిబ్రవరి ఎండింగ్లో ఆ టైంలో మనం టమాటా నాటితే దాని తర్వాత ఎండాకాలంలో చాలా తక్కువగా వస్తుంది. అప్పుడు కనీసం మంచి ధరలు అయితే మంచిగానే ఉంటాయి అనమాట. కనీసం మూడు వందలు నాలుగు వందల బాక్స్ ఈజీగా ఉంటాయి. ఇక పూర్తిగా ఎండాకాలంలో మాత్రం ఈజీగా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయల వరకు బాక్స్ పోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువనే ఉంటాయి అన్నమాట. సో అప్పుడు డిమాండ్ పెరుగుతుంది. ఎప్పుడైతే పంట దిగుబడి తక్కువ ఉంటుందో అప్పుడు డిమాండ్ పెరుగుతుంది.
పంట దిగుబడి ఎక్కువ ఉండడం వల్ల డిమాండ్ అయితే పడిపోతుంది అనమాట. అప్పుడు ధరలు అనేవి పడిపోతాయి, ఈజీగా అవైలబుల్గా ఉంటాయి టమాటాలు అందరికీ. సో అది మనం గుర్తుంచుకోవాలి. మనకు బాగా పంట దిగుబడి వచ్చి మంచి ధరలు రావాలంటే ఎండాకాలం టైంలో కానీ వర్షాకాలం టైంలో మనం పొలం జాగ్రత్త తీసుకుంటే, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మంచిగా పండిస్తే అన్ని రకాల చీడపీడల నివారణ కానీ పూర్తిగా అన్ని చర్యలు తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. కానీ ఎక్కువ ఖర్చులు ఉంటాయి అన్నమాట. సో ఎండాకాలంలో పండిస్తే ఎంత మంచి పండిస్తే అంత మంచి ధరలు ఉంటాయి. ప్రస్తుతం అయితే ఇది వర్షాకాలం దాటి మనకు శీతాకాలం కాబట్టి ఇక పంట ఈ విధంగానే ఉంటుంది, కొద్దిగా రేట్లు తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇప్పటికీ పది కటింగ్లైనా మన పొలం ఈ విధంగా ఉంది. మీరు వేసిన పొలం ఏ విధంగా ఉంది, ఎంత ఆదాయం మీకు వచ్చింది, ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తారు, ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తప్పకుండా మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాను. జై జవాన్, జై కిసాన్, బాయ్ బాయ్.